ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మకర తోరణం కొన్నిసార్లు అలంకరిస్తే బాగుంటుంది, కొన్నిసార్లు అలంకరించకపోతే బాగుంటుంది అనేది అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైనా నాకు. ఏది కరెక్టా అనేది మీరు చెప్పండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. దయచేసి నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అలాగే వీడియోని మీరు చూస్తున్నారు కానీ వీడియోని చివరి వరకు మాత్రం చూడట్లేదు. దయచేసి ప్లీజ్ నా కోసం ఎనిమిది నిమిషాలు కేటాయించి నా వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. అలాగే మీరు చూసినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి వారి మీ ఆశీస్సులు మీ అందరి మీద ఉంటాయి. తప్పకుండా ప్లీజ్ నా వీడియోని చివరి వరకు చూస్తారని, చూసే పది మంది అయినా సరే వీడియోని చివరి వరకు చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులతో మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే నిన్న వీడియోలో మకర తోరణం రెడీ చేశాను. ఆ మకర తోరణానికి ఈరోజైతే పెయింటింగ్ వర్క్ అయితే చేస్తున్నాను చూడండి. మొత్తానికి కూడా పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి మకర తోరణం. ఆ తర్వాత నుండి కూడా ఎలా ఉంటుంది ఏంటనేది చూడండి. ఈ విధంగా రెండో కోటింగ్ కూడా వేసేసాను. రెండో కోటింగ్ ఎందుకు వేస్తున్నానంటే కనుక గ్లాస్ ఫినిషింగ్ రావడం కోసం అనేది ఈ రెండో కలర్ అయితే వేయటం జరుగుతుంది. ఎప్పుడైనా సరే మీరు ఏ పెయింట్ వేసినా సరే ఒకటి కోటింగ్ కాకుండా రెండు కోటింగ్లు వేసినట్లయితే ఆ లుక్ వేరుగా ఉంటుంది, కొంచెం షైన్ ఎక్కువ వస్తుంది. ఎప్పుడైనా సరే పెయింటింగ్ వేసేవాళ్ళు చూసే ఉంటారు మీరు, రెండు కోటింగ్స్ అయితే వేస్తారు. మొదటి కోటింగ్ కొంచెం లైట్గా ఉన్నా కానీ రెండో కోటింగ్ బ్రైట్గా వస్తుందని చెప్పి అలా రెండు కోటింగ్స్ అయితే వేస్తారు. అలాగే నేను కూడా రెండు కోటింగ్స్ అయితే వేస్తాను. అలాగే కింద పీట ఉంది కదండి, మేము పీట తయారు చేయించాం కదండి, ఆ పీఠానికి కూడా నేనైతే పెయింట్ వేయటం జరుగుతుంది. అలాగే ఈ ముక్కలు ఎక్కడ తెచ్చానని మీకు డౌట్ రావచ్చు. ఈ ముక్కలు అనేవి మనం మకర తోరణం కట్ చేసుకొచ్చే షాప్లో వాళ్ళు ఇవే కాకుండా కిటికీలకు సంబంధించిన డిజైన్లు, ఆ డోరుకు సంబంధించిన డిజైన్లు, పూజా డోరుకు సంబంధించిన గంటలు కానీ డిజైన్లు, అలాంటి డిజైన్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. అక్కడ ఇలా టేకు ముక్క వాళ్ళకి అవసరం లేనిది పడి ఉంది. అయితే నేను అడిగి ఆ ముక్క అయితే తెచ్చుకున్నాను. ఆ మకర తోరణం వెనకాల ఉన్న అక్కడ త్రీ షేప్లో ఉంది చూడండి, అది కూడా అక్కడే తెచ్చుకోవటం జరిగింది. కానీ డిజైన్గా ఉంటుంది, అలాగే మకర తోరణానికి సపోర్ట్గా ఉంటుంది కాబట్టి అదైతే వెనక వేశాను. ఈ విధంగా తెచ్చుకోవడం జరిగిందండి. ఎప్పుడైనా సరే నేను చెక్క షాపులకి వెళ్తే నాకు పనికొస్తే చెక్క ముక్క మాత్రం మొహమాటం లేకుండా అడిగి తెచ్చుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా సరే అంతేనండి. అలా తెచ్చుకున్నాయని కొన్ని కొన్ని ముక్కలు, చెక్క ముక్కలు ఎక్కడైనా సరే నేను అడిగేలా తెచ్చుకుంటాను. ఎందుకంటే మనకు అవసరం అది, వాళ్ళకి అది అవసరం లేదు, మనకు అవసరం కాబట్టి నేనైతే అలా తెచ్చుకుంటూ ఉంటాను. ఈ డిజైన్ అనేది అలానే చెక్కి ఉంటుంది, కాకపోతే ముందు కూడా ఉంటే బాగుండేది. కాకపోతే ఇది డోర్కి సంబంధించింది కాబట్టి ఒక సైడే వస్తుంది, కాకపోతే రెండు సైడ్లు కూడా వస్తే చాలా బాగుండేది అనిపించింది. అంటే నాలుగు సైడ్లు కూడా ఇదే డిజైన్ వస్తే తర చక్కగా తిరుచి ఉంది చూడండి మంది, ఆ తిరుచి మోడల్ అయితే ఉండేది. కాకపోతే అక్కడ దొరకలేదు. సరే ఏదో ఒకటి దొరికింది కదా అని తెచ్చుకున్నాను. ఈ విధంగా ఆ తర్వాత మొత్తానికి కూడా గోల్డ్ కలర్ పెయింట్ అయితే వేసేసాను, తిరుచితో సహా, ఆ కింద ఉంది పీఠంతో సహా మొత్తం కూడా గోల్డ్ కలర్ వేసేసి. అలాగే దేవాలయాల్లో ఊంజల్ సేవ కానీ ఊరేగింపులు కానీ చేసేటప్పుడు స్వామివారిని ఎలా సిద్ధం చేస్తారనేది చూపిస్తాను ఈ వీడియోలో. ఇప్పుడు రీసెంట్గా అన్ని ఛానల్స్లో కూడా చాలా వరకు వచ్చేసే ఉంటాయి, ఎలా చేస్తారు ఏంటనేది మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. కానీ మనం నేనైతే ఓల్డ్ పద్ధతిలో పాత కాలం వాళ్ళు ఎలా యూజ్ చేసేవాళ్ళు, ఎలా చేసేవాళ్ళు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా ఈ వీడియోని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా హుగ్గీలని అమ్ముతారండి. ఈ హుగ్గీలు మన తిరుచీలకి కూడా పెద్దవి ఉంటాయి. అవి స్టీల్ ఇవి, అవి కొంచెం పెద్ద సైజ్ అవి. కానీ చిన్నవి వచ్చేసరికి బ్రాస్ కలర్లో ఉంటాయి, అంటే ఇత్తడి రూపంలో ఉంటాయి. అలాంటివి అయితే తెచ్చాను. అవనుకోండి పెయింట్ వేయాలి మళ్ళీ, వే వాటికి లేకపోతే సిల్వర్లా కనపడుతుంది, పెయింట్ వేయాలి. ఇవైతే పెయింట్ వేయవసరం లేదు, కాకపోతే ఇవి తుప్పు కూడా పట్టవు కాబట్టి ఇవైతే తీసుకురావడం జరిగిందండి. ఈ విధంగా ఫస్ట్ స్వామివారిని అమ్మవారిని పెట్టి ముందు ప్లాన్ వేసుకోవాలి, ఎక్కడెక్కడ హో హోల్స్ వస్తాయి, ఎక్కడెక్కడ హుగ్గీలు వస్తాయి అనేది చూసుకుని అక్కడ హోల్స్ వేసుకుని ఈ విధంగా నాలుగు వైపులా కూడా వేయటం జరుగుతుంది. చూసినట్లయితే సగమే మేకు కొట్టి ఆ మేకుని కొంచెం పైకి లేపేసేయాలండి. ఎందుకంటే కనుక ఆ మేకు తీసేసిన తర్వాత హోల్లోకి మనం ఈ మర్ర హుగ్గీలు అయితే వేయటం జరుగుతుంది. ఈ విధంగా చూసినట్లయితే అదిగోండి, ఆ విధంగా ఆ హుగ్గీలు అయితే వేసేస్తామండి. అలా స్వామివారికి రెండు హుగ్గీలు, గంగా అమ్మవారికి రెండు హుగ్గీలు, దుర్గా అమ్మవారికి రెండు హుగ్గీలు, మొత్తం ఆరు హుగ్గీలు అయితే తెప్పించాను. ఇవి ఇత్తడి కాబట్టి ఇవి ఆరు ఇరవై రూపాయలు అయితే పడిందండి. అదే మనకి స్టీల్ ఇవి వచ్చేసరికి పెద్దవి వచ్చేసరికి ఒక్కొక్కటి ఐదు రూపాయలు అయితే పడుతుంది. నేను తెచ్చిన సైజు వరకు లాస్ట్ సైజ్ అదేను, అదైతే ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పడుతుందండి. మామూలుగా పాత తిరుచీకున్న హుగ్గీలు అయితే కనుక అవి ఒకటి ఐదు రూపాయలు పడుతుంది. అలాగే మన ఉయ్యాలకున్న హుగ్గీలు అదొకటి మూడు రూపాయలు అయితే పడుతూ ఉంటుంది. హుగ్గి ఉయ్యాలకు ఉన్నాయి చాలా చిన్న చిన్నవి, మీరు చూసే ఉంటారు, అంటే మీడియం సైజ్ అవి అవి అయితే ఉంటాయి. ఈ విధంగా తిప్పుకోవటమేనండి మొత్తానికి కూడా. ఆ హుగ్గీలన్నీ కూడా తిప్పేస్తే అలా సెట్ అయిపోతాయి. ఇక్కడ చూసినట్లయితే మనకు నచ్చిన షేప్లో పెట్టేసుకోవటమేనండి. అదిగోండి, అలా లేకపోతే కనుక కొంచెం పెద్ద అయితే కనుక ఒక మేకు పెట్టి ఇట్లా చుట్టూరు తిప్పుతానండి, అలా కూడా టైట్ అయిపోతాయి. లేదంటే కనుక ఆ కటింగ్ బ్లేర్ ఉంటుంది కదా, కటింగ్ బ్లేర్తో కూడా అది చేయొచ్చు. ఈ విధంగా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు శివుణ్ణి పెట్టేసేసాను చూడండి. శివుణ్ణి పెట్టేసి ఓల్డ్ పద్ధతిలో ఈ విధంగా అయితే కడతారండి. ఇలా శివుణ్ణి అయితే కింద పీఠానికి దానికి వేస్తారు. కొన్నిటి ఒక కొన్నిటి వాటికి పాత వాటికి కొన్ని ఇనపవి మరం లాంటివి వస్తాయి, అలా కూడా ఉంటాయి కొన్ని. కాకపోతే అలా లేని విగ్రహాలకి ఈ విధంగా అయితే తాళ్ళు వేసి కట్టుకోవచ్చు అండి. కొన్నిటికేమో హుగ్గీలు వస్తాయి, లేదంటే కొన్నికేమో రకరకాలుగా ఉంటాయి. కాకపోతే లేనప్పుడు ఇలా అయితే కట్టుకోవటమేనండి. చూసారా, కట్టిన తర్వాత అలా లేపినా కూడా వస్తుంది. కాకపోతే ఈ కట్టేటప్పుడు కాటనే ఉంటాయి, కాటన్ తాళ్ళు అని అమ్ముతూ ఉంటారు. ఆ తాళ్ళు అయితే బాగుంటాయండి. అలాగే సిల్కీ అలా ఉంటాయి, అవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ఎందుకంటే అవి జారిపోయే అవకాశం ఉంటుంది. కాటన్ అనుకోండి, చక్కగా మనం ఎంత బిగింపు వస్తే అంత బిగింపు వస్తుంది, అలా ఉంటుంది. ఇదిగోండి, గంగా అమ్మవారికి లేదా పార్వతీ అమ్మవారికి ఈ విధంగా అయితే కట్టేస్తామండి. ఇద్దరికి కూడా ఈ విధంగా పాదపీఠాన్ని కడతాము. ఈ విధంగా మీకు చూపిస్తున్నాను, ఇంతవరకు ఎప్పుడు కూడా మీకు చూపించలేదు విగ్రహాలకి. ఈ విధంగా మనం పెద్ద పెద్దగా చేయం కాబట్టి రెండే అయితే వేసాను. మామూలుగా అయితే బయట ఉత్సవాలు ఉత్సవ విగ్రహాలకైతే కనుక నాలుగు హుగ్గీలు అయితే వేస్తారు. అటు ఇటు కూడా వేయటం వల్ల ఏంటంటే నాలుగు వైపులా కూడా బలం ఉంటుంది, పట్టు ఉంటుంది కాబట్టి అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇలా వేసేసాను. ఈ విధంగా స్వామివారిని అమ్మవారిని చూశారు కదా మీరు, ఈ విధంగా కట్టుతారండి. మీకు ఇంతవరకు చూసి ఉండరు, చూస్తే కనుక కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే కడతారు. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. మకర తోరణం ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. శివుడికి అలంకరించినాక కూడా ఎలా ఉంది మకర తోరణం అనేది కూడా కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని నేను పెట్టే ప్రతి వీడియోని కొంచెం దయచేసి వీడియోని చివరి వరకు చూస్తారని మరొక్కసారి మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీరు దయచేసి నా వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఎలా ఉంది మకర తోరణం ఏంటి అనేది చెప్పండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.